చూద్దాం, ఇంకా ఎత్తుగడలు ఉంటాయి కదా.
రేవంత్ రెడ్డి గారు, అనేక బీజేపీ ఇతర పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఆమోదించిన బిల్లుల్ని రాష్ట్రపతి ఆమోదిస్తారు. అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో బెంగాల్ కానీ లేకపోతే ఇట్లా అనేక రాష్ట్రాల్లో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు గవర్నర్లు రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అసెంబ్లీ తీర్మానాలను గవర్నర్లు కూడా ఆమోదిస్తారు. ఇప్పుడు మీరు బిల్లు ఏమో రాష్ట్రపతి దగ్గర ఉంది, ఆర్డినెన్స్ ఏమో గవర్నర్ దగ్గర ఉంది. మరి ఈ రెండు
ఆర్డినెన్స్ పెట్టింది వేరు. మీరు అదే పాత్రికేయ మిత్రులు కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించకుంటే ఈ రెండింటికి లింకు పెడుతున్నారు. ఆర్డినెన్స్ రెండు వేల పద్దెనిమిదిలో చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లను లిమిట్ చేస్తూ చట్టం చేసిండు. మేము ఆ లిమిటేషన్ తొలగించడానికి ఆర్డినెన్స్ పంపించినాము. నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ అవకాశాలలో రాజకీయ రిజర్వేషన్లు పంపించిన బిల్లులు వేరు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు రిజర్వేషన్లను యాభై శాతానికి పరిమితి చేస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించిండు. యాభై శాతానికంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వకుండా చంద్రశేఖరరావు గారు బీసీలకు అన్యాయం చేసిండు చట్టం చేయడం ద్వారా. ఆ చట్టాన్ని తొలగించడానికి మేము ఆర్డినెన్స్ తెచ్చినాం. ఎందుకంటే మాకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు తక్షణమే ముప్పై రోజుల్లో రిజర్వేషన్లు నిర్ణయించండి, తొంభై రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు చేయండి అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ ఆదేశాల నేపథ్యంలో మేము చంద్రశేఖరరావు పంచాయతీరాజ్ చట్టంలో పెట్టిన నిబంధనను తొలగించడానికి మాత్రమే ఆర్డినెన్స్ ఇచ్చినాము. మేము గతంలో చేసిన forty two percent reservation education, employment and political service, these two bills separate from this ordinance. దానికి దీనికి ఎలాంటి వివాదం లేదు, చిక్కు లేదు, ప్రతిబంధకము లేదు.
ఈ ఆర్డినెన్స్లో సబ్ కేటగరైజేషన్ చేశారా సార్? ఆర్డినెన్స్లో సబ్ కేటగిరీ
దేంట్లో
మీరు తీసుకొచ్చిన ఆర్డినెన్స్లో
దేంట్లో సబ్ కేటగరైజేషన్ చేయలే, ఉన్నది ఉన్నట్టుగానే దాంట్లో ఉన్న సబ్ కేటగరైజేషన్ అనేది ఇంతవరకు రిజర్వేషన్ల మీద చర్చనే లేదు.
కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చేసింది, సబ్ కేటగరైజేషన్ ఉందా?
ఆ పర్సంటేజ్ వచ్చినాక అప్పుడు సబ్ కేటగరైజేషన్ మీద పోదాం. మీకు బ్లాంకెట్గా ఒక ఒక కోటా అలాట్ అయిన తర్వాత సబ్ కేటగరైజేషన్ ఎట్లా చేయాలా, ఏం చేయాలని దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవాలి. ప్రతి వాళ్ళు మేము అత్యంత వెనుకబాటుతనంతో ఉన్నాం, మా